నమస్తే అండి, నా పేరు హరి, పిల్లుట్ల గ్రామం, మాచవరం మండలం, Palnadu district. Actually for the first నాలుగు సంవత్సరాల నుండి మేము డ్రాగన్ ఫ్రూట్ కల్టివేట్ చేస్తున్నాం. ఈ సంవత్సరం యాక్చువల్గా ఏరీస్ వాళ్ళని అప్రోచ్ అయ్యాం. ఇంతకుముందు వేరే వేరే డిఫరెంట్ కంపెనీస్ వాడాం. ఈ సంవత్సరం ఏరీస్ మన్ ఫెర్టిలైజర్స్ ఇవి వాడడం స్టార్ట్ చేసాం. లాస్ట్ త్రీ మంత్స్ యాక్చువల్గా యూనిబూమ్ అనే ప్రోడక్ట్ వాళ్ళు సజెస్ట్ చేశారు. యాక్చువల్గా చూసాము. ఇది యాక్చువల్గా ఏంటంటే ఆర్గానిక్, ఓన్లీ మైక్రోబ్స్, సూక్ష్మజీవులే ఉంటాయి. ఈ ఫెర్టిలైజర్ ఏదైతే వాడతామో అది కంప్లీట్గా ఇమీడియట్గా మనం ఇచ్చిన వెంటనే తీసుకోలేదు కాబట్టి కొంతవరకు యూటిలైజ్ చేసుకుంటుంది అప్పటికి. తర్వాత ఏంటంటే తర్వాత తీసుకోవడానికి కూడా మైక్రోబ్స్ అనేవి కొంచెం స్కాటర్ అయి ఉంటుంది కాబట్టి ఫెర్టిలైజర్ అదన్నీ ఈ సూక్ష్మజీవులు అవన్నీ డెవలప్ అయినప్పుడు అవి వేరు వ్యవస్థ దగ్గరికి తీసుకెళ్ళి అవి యూటిలైజ్ అయ్యేట్లు చూడడానికి ఇది బాగా ఉపయోగపడుతుంది. ఇంతకుముందు మేము చూసింది ఏంటంటే every four four days five డేస్కి లేదంటే వన్ వీక్కి ఒకసారి ఫెర్టిలైజర్ ఇస్తా పోతూ ఉన్నాం. ఇప్పుడు ఇది వాడిన తర్వాత ఏంటంటే మేము కొంచెం గ్యాప్ తీసుకున్నా కానీ దాని రిజల్ట్ అనేది కనిపిస్తుందని మాకు అనిపిస్తుంది. మేము ఇంక ఇది వాడడానికి మే <clears throat> ఎవరైనా రైతులు ఉన్నా కానీ కాస్త దీన్ని ఒకసారి యూజ్ చేసి దాన్ని చూడమని సజెస్ట్ చేయగలుగుతున్నాను. Thank you. ఇది ఎకరానికి నేను ఫైవ్ లీటర్స్ ఇచ్చాను. తర్వాత అంత ఇంకా మళ్ళా ఒక ten days gap, fifteen days gap తర్వాత నేను మామూలు రెగ్యులర్ ఫెర్టిలైజర్ ఇచ్చాను. ఇయర్లీ ట్వైస్ వాడుకోమని సజెస్ట్ చేశారు. ఇప్పటికి టూ టైమ్స్ వాడాను. ఎక్సలెంట్గా నాకు రిజల్ట్ వచ్చిందని నా ఫీలింగ్. మీరు కూడా ట్రై చేసి చూడండి. Thank you sir.